పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ సెప్టెంబర్ 13వ తారీఖు శుక్రవారం ఈనాటి దివ్యబలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు కొరింథీయులకు రాసిన మొదటి లేఖ 9వ అధ్యాయం 16వ వచనం నుండి 19వ వచనం వరకు మరియు 22వ వచనం నుండి 27వ వచనం వరకు. లూకా సువార్త 6వ అధ్యాయం 39వ వచనం నుండి 42వ వచనం వరకు. ఆయన మరలా వారికి ఉపమానపూర్వకంగా ఇట్లు చెప్పెను: గ్రుడ్డివాడు గ్రుడ్డివానికి మార్గం చూపగలడా? అట్లు చేసినచో వారు ఇరువురును గోతిలో పడుదురు కదా. శిష్యుడు తన గురువు కంటే గొప్పవాడు కాదు. సంపూర్తిగా శిక్షణ పొందిన శిష్యుడు తన గురువు వలె ఉండును. నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరుని కంటిలోని నలుసును వ్రేలెత్తి చూపెదవేలా? నీ కంటిలోని దూలమును గమనింపక నీ సోదరునితో, సోదరా, నీ కంటిలోని నలుసును తీసివేయనిమ్ము అని ఎట్లు చెప్పగలవు? కపట వేషధారి, ముందుగా నీ కంటిలోని దూలమును తీసుకొనుము, అప్పుడు నీ సోదరుని కంటిలోని నలుసును తీసివేయుటకు నీ చూపు స్పష్టంగా ఉండును. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ప్రియ స్నేహితులారా, ఈనాటి సువార్త పఠన ధ్యానాంశాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించుదాం. సువిశేష భాగంలో నీతి సూత్రాలు మన దైనందిన జీవితానికి ఎంతగానో ఉపయోగపడతాయి, మన ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరుస్తాయి. ఈరోజు సువిశేషంలో ఒకరు తనను తాను చక్కపరుచుకుంటే ఇతరులకు కూడా దారి చూపే యోగ్యత కలుగుతుంది అన్నది అసలైన పాఠం. లేకపోతే గుడ్డివారు మరొక గుడ్డివాడికి దారి చూపినట్లు ఉంటుంది. ఇందులోని ప్రధాన అంశం మనలో తప్పులుంచుకుని అదే తప్పులను ఇతరులతో వెదకటం. ఇది అవివేకమే కాదు, వేషధారితనం కూడా. మనమేమో గొప్పవారమని ఇతరులు నేరస్తులన్న భావం ఎప్పటికీ ఉండకూడదు. మనల్ని మనం సరిచేసుకుంటే ఇతరులకు కూడా మన వ్యక్తిత్వం అద్దంలో కనిపిస్తుంది. అన్ని విషయాలు నోటితో చెప్పనవసరం లేదు. మన వ్యక్తిత్వమే అవతల వ్యక్తికి మార్గదర్శకం. కొందరు ఇతరులను ఎప్పుడూ తప్పుపడుతుంటారు. అటువంటి వ్యక్తులకు చూపు తక్కువ. మనకున్న పెద్ద నేరాలను కప్పిపెడుతూ ఇతరుల చిన్న నేరాలను ఎంచడం కొందరు చేసే తప్పుడు క్రియ. అటువంటి వేషధారితనం వద్దంటాడు ప్రభు. అందరికీ తప్పులుంటాయి, కానీ సమన్వయంతో మనల్ని మనం సవరించుకుంటూ మన సహోదరుల మేలును కోరుతూ సమాజ శ్రేయస్సుకు పాటుపడాలి. అంతేగాని కపట బుద్ధితో ఇతరులను గేలి చేస్తూ ఇతరుల తప్పులను మాత్రమే బహిరంగపరుస్తూ వెళ్ళడం క్రైస్తవుల లక్షణం కాదు. వేమన గారు అన్నట్లు తప్పులున్నవారు తమ తప్పులు ఎరుగరు కదా. ప్రియా దేవుని బిడ్డలారా, మరి మనలో అనేక రకాలుగా ఏదో ఒక చోట మనం తప్పులు చేస్తూనే ఉంటాం. ఎందుకనగా మానవ నిర్మితమైన ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక సమయాన మనం సైతాను శోధనలకు పడిపోతూనే ఉంటాం. కానీ మన తప్పులు మనం గమనించి దేవునికి దగ్గర అవ్వటం మనం అనుదినం అలవాటు చేసుకోవాలి. మనలో తప్పులు ఉండి ఇతరులను తప్పు పట్టడం అది క్షమించరాని విషయం. అందుకే అటువంటి వారిని వేషధారులు అని ప్రభువు సెలవిస్తూ ఉన్నారు. మరి వేషధారణ మానివేసి నిజ క్రైస్తవులుగా జీవించాలి అంటే మన తప్పులను క్షమించమని దేవుణ్ణి ప్రతిదినం అడుక్కోవాలి. మరి ఇతరుల పట్ల తప్పులు కలిగి ఉంటే వారిని ప్రేమతో క్షమించమని, మనము తప్పులను క్షమిస్తేనే మన తప్పులను ప్రభు క్షమిస్తారని పరలోక జపములో మనకి విన్నవించి ఉన్నారు, సెలవిచ్చి ఉన్నారు. ప్రియ స్నేహితులారా, మరి ఇతరుల వైపు వేలెత్తి చూపించే ముందు మన వైపు మన యొక్క చేతి వేళ్ళు మూడు మన వైపు చూపిస్తున్నాయన్న విషయాన్ని మర్చిపోకూడదు. హృదయాంతరాన్ని పరిశీలించుకున్న తరువాత దేవుని యొక్క క్షమాపణ అడిగి మన యొక్క శత్రువులను, మన యొక్క తోటి వారిని అవసరమైనప్పుడు క్షమించి దేవుని యొక్క దీవెనలు పొందుదాం. దేవుడే ఆ యొక్క క్షమాగుణాన్ని ప్రసాదించారు. ఆ క్షమాగుణాన్ని ఒక అద్భుత వరంగా స్వీకరించుదాం. దయగల దేవుడు మన యొక్క సహోదరుల పట్ల ప్రేమ దయ కలిగి ఉండటానికి కావలసిన భాగ్యాన్ని దయచేయమని ఈరోజు ప్రత్యేకంగా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.